వేసవి సెలవులు ముగిశాయి. రెండు నెలల తర్వాత పాఠశాలలు ప్రారంభమయ్యాయి. రెండు నెలల పాటు ఆటపాటలతో గడిపిన విద్యార్థులు పాఠశాలకు వస్తున్నారు. rajannasiricilla జిల్లాలో మొత్తం ఐదు వందల పది పాఠశాలలు, నలభై ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే నూట ఇరవై ప్రైవేట్ పాఠశాలల్లో ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఇరవై వరకు ఉన్నాయి. ఇక విద్యార్థులకు ఉచిత యూనిఫామ్లు, అలాగే పాఠ్య పుస్తకాలు అందిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ఈ నెల ఐదవ తేదీన మొదలుపెట్టిన బడిబాట కార్యక్రమం పంతొమ్మిది వరకు జరగనుంది. ఇప్పటికే విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్ అందించడానికి ఏర్పాట్లు చేశారు. మౌలిక వసతులు కల్పించే దిశగా ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో నిధులు మంజూరు చేసింది. తొలి విడతలో రెండు వందల ఎనభై మూడు పాఠశాలలను ఎంపిక చేసి నిధులు మంజూరు చేసింది. ఆయా పాఠశాలల్లో పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా తరగతి గదులలో విద్యుత్ సౌకర్యం, తరగతి గదులలో ఫర్నిచర్, నీటి వసతి, మరుగుదొడ్లు, వంటగదులు, డిజిటల్ తరగతి గదులను అందుబాటులోకి తీసుకొస్తున్నారు.
My brothers and sisters, I love my country. I shall give, I shall give my parents, my parents, teachers, respect, and treat everyone with courtesy. I pledge my devotion, inter well-being and prosperity.